ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి మండలంలోని వ్యాధిగ్రస్తులకు ఆయుష్మాన్ భవ పథకం ఎంతో ఉపయోగపడుతుందని దర్శి ప్రభుత్వ వైద్యాధికారి డాక్టర్ ఎం కాశీ చైతన్య అన్నారు. దర్శి ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో A D N news T V local channel reporter Jupalli కోటేశ్వరరావుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ, ఈ పథకం ద్వారా కిడ్నీ, షుగర్, బీపీ, ఊపిరితిత్తులు తదితర వ్యాధులకు ఈ పథకం ఉపయోగించుకోవచ్చన్నారు. అలాగే గర్భిణీ స్త్రీలకు ప్రభుత్వ వైద్యశాలలో ప్రసవించిన మహిళలకు ఐదు వేల రూపాయలను ప్రభుత్వం పంపిణీ చేస్తుందన్నారు. కేంద్ర ప్రభుత్వం మహిళలకు అనేక పథకాలు వైద్య రంగంలో ప్రవేశపెట్టిందని, ప్రతి ఒక్కరూ ఈ పథకంను సద్వినియోగం చేసుకోవాలని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
ఇస్తుంది. ఆ ప్రజలు ఎలా వీటిని సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి వాటి గురించి వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. టోటల్గా మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పదిహేడు సెవెంటీన్ ప్రోగ్రామ్స్ అయితే మొత్తంగా జరుగుతాయండి. అందులో మన Ministry of Health and Family Welfare అంటే మా వైద్య ఆరోగ్య శాఖ శాఖకు సంబంధించి ఐదు ముఖ్యమైన ప్రోగ్రాంలు ఉంటాయి. దీంట్లో మొదటిది ఏంటంటే ఆయుష్మాన్ భారత్. ఈ ఆయుష్మాన్ భారత్ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటారండి. అంటే గుండె వ్యాధులు, నెక్స్ట్ అలాగే కిడ్నీకి సంబంధించిన వ్యాధులు, క్యాన్సర్ వ్యాధులు, ఇలాంటి వ్యాధులన్నిటికీ మనకు ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డ్స్ ఇస్తారు. ఆ ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డ్స్లో ఆయుష్మాన్ భారత్ హెల్త్ ఐడి ఉంటుంది. దీని ద్వారా మనకి ఐదు లక్షల ఇన్సూరెన్స్ ప్రతి ఒక్క నిపుణుడు ప్రతి ఒక్క సిటిజన్కి మన సెంట్రల్ గవర్నమెంట్ కేటాయించింది. ఇది అందరూ ఉపయోగి ఉపయోగించుకొని ఏవైతే నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, బీపీ, షుగర్ ఇలాంటివి చాలా కామన్గా చూస్తున్నాం. సో ఇలాంటి రోగులు కూడా వీళ్ళన్నింటినీ ఫ్రీగా ట్రీట్మెంట్ చేయించుకునే అవకాశం మనకు సెంట్రల్ గవర్నమెంట్ కల్పిస్తుంది. దీన్ని అందరూ ఉపయోగించ ఉపయోగించాలి. అలాగే మనకు ప్రెగ్నెంట్ లేడీస్ కోసం ఏదైతే ఉందో ప్రధానమంత్రి మాతృత్వ వందన్ యోజన, పిఎంఎంవివై అంటారు. ఇందులో కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీకి ఒక డెలివరీ అయిన తర్వాత ఐదు వేల రూపాయలని రెండు ఇన్స్టాల్మెంట్స్ చొప్పున పేషెంట్ అకౌంట్లోకి డైరెక్ట్గా వేస్తారండి. మూడు వేలు ఒకసారి వెంటనే రికార్డ్ డెలివరీ నమోదు చేసుకున్న వెంటనే ఇంకో రెండు వేలు పిల్లాడికి రెండు వ్యాక్సిన్లు టీకాలు అయిన తర్వాత ఇది మనకి గవర్నమెంట్ అనేది డైరెక్ట్గా ప్రజల అకౌంట్లోనే వేసేస్తుంది. దీని గురించి కూడా ప్రజలు చాలా అవేర్నెస్తో ఉండి ఆ ఏదైతే రిజిస్ట్రేషన్స్ ఉన్నాయో ఆ రిజిస్ట్రేషన్స్ చేయించుకోవాలి. అలాగే ప్రధాన పిఎంఎస్ఎంఏ ప్రధానమంత్రి సురక్ష మాతృత్వ అభియాన్, ఈ ప్రోగ్రాం ద్వారా ప్రతి ఒక్క ప్రతి నెలలో యాంటీనేటల్ చెకప్ ఎనిమిదో తారీఖున మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫ్రీగా చేయిస్తుందండి. మన well health and wellness centres ద్వారా ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీకి ప్రతి నెల ఎనిమిదో తారీఖున ఐరన్ పరీక్షలు అయితే కానివ్వండి, రక్త పరీక్షలు కానివ్వండి, ఇవన్నీ ఫ్రీగా చేసి తక్కువ ఉన్న వాళ్ళకి ఐరన్ మరియు సుక్రోజ్ ఇంజెక్షన్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మనకి చేయిస్తుంది. ఇదందరూ ఏవైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో వీళ్ళందరూ వీటిని వీటిని వీటి గురించి అవేర్నెస్ కలిగించుకొని ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఐరన్ పరీక్షలు చేయించుకొని తక్కువ ఉన్న వాళ్ళు ఈ యాంటీనేటల్ యాంటీనేటల్ చెకప్స్కి రెగ్యులర్గా అటెండ్ అవ్వాలని ఈ ప్రోగ్రామ్ ద్వారా మనకి ప్రజల్లో అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. అలాగే జేఎస్ఎస్కే అండ్ జేఎస్వై ఈ రెండు ప్రోగ్రామ్స్ ఏంటంటే జననీ శిశు సురక్ష కార్యక్రమం అండ్ జననీ సురక్ష యోజన. ఈ రెండు ప్రోగ్రామ్స్ ద్వారా ఏంటంటే ప్రజలకి గవర్నమెంట్ మూడు వందల రూపాయలు గర్భిణీ స్త్రీ ఎవరైతే ఉన్నారో మూడు రోజులు భోజనానికి కేటాయిస్తుంది. అలాగే ఇన్స్టిట్యూషనల్ డెలివరీ, హాస్పిటల్లో ఎవరైతే డెలివరీ అయిన ఫీమేల్స్ ఉంటారో వాళ్ళకి వెయ్యి రూపాయలు చొప్పున రూరల్లో, ఆరు వందలు అర్బన్లో మనకి ప్రభుత్వం మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఈ స్కీమ్స్ అన్నిటి గురించి ప్రజలందరూ అవేర్నెస్ కల్పించుకొని ఈ గవర్నమెంట్ స్కీమ్స్ అన్నింటినీ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. Thank you A D N news T V news T V channel.